ఓం శ్రీమాత్రే నమః. తులారాశి వారికి సెప్టెంబర్ 30 మంగళవారం రోజున ఒక స్త్రీ వల్ల జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ తులారాశి వారికి ఈరోజు గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను మనం తెలుసుకుందాం. ఈ తులారాశి వారికి ఈ సమయంలో గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. పట్టుదలతో అనుకున్న లక్ష్యాలను సాధిస్తారు. ఆర్థిక విషయాలు సంతృప్తిని కలిగిస్తాయి. దీర్ఘకాలిక సమస్యలకు కొన్ని పరిష్కారాలు లభిస్తాయి. ప్రముఖులతో మీకు ఈ సమయంలో పరిచయాలు పెరుగుతాయి. వ్యాపారంలో ఉన్నపలంగా లాభాలను చూస్తారు. ఈ సమయంలో గ్రహాల మార్పుల వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయి. ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటే మీ జీవితం అనేది అద్భుతంగా ఉండబోతుంది. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీరిచ్చే ఒక చిన్న లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. ఓంకార జ్యోతిష్యాలయం అన్ని రకముల సమస్యలకు స్వయంగా ఫోన్ ద్వారానే సంప్రదించండి. ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, మనశ్శాంతి, భార్యాభర్తల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కారం చెప్పబడును. గురువుగారి సెల్ నెంబర్ 7993422886. నమ్మకంతో గురువుగారికి ఫోన్ చేయండి, మీ సమస్యలు అన్నీ తీరిపోతాయి. విద్య, ఉద్యోగం, సంతానలేమి, కోర్టు సమస్యలు, నరఘోష, నాగదోషం, శత్రుపీడ, వ్యవసాయ ఫలితాలు, ప్రేమ, పెళ్లి మొదలగు అన్ని సమస్యలకు శక్తి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును. నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. తులారాశి అనేది రాశి చక్రంలోనే 7వ రాశి. చిత్త నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ తులారాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శుక్రుడు. ఈ తులారాశి వారికి మాత్రం సెప్టెంబర్ 30 మంగళవారం రోజున అయితే గ్రహాల అనుకూలత ఎక్కువగా ఉండబోతుంది. శుక్రుడి ప్రభావం ఈ సమయంలో మీకు ఎక్కువగా ఉండబోతుంది. చేపట్టిన ప్రతి పనిలో మీకు విజయం లభిస్తుంది. గతంలో ఉన్న కష్టాలు, బాధలు, ఇబ్బందులు తొలగిపోయి అదృష్టం కాలం మీకు అనుకూలంగా ఉండబోతుంది. ఈ సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకున్నట్లు అయితే మీ జీవితంలో కొన్ని అద్భుతాలు అయితే మీరు చూస్తారని చెప్పుకోవచ్చు. తులారాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే తులారాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరి యొక్క అందం ఉంటుంది. ప్రతి ఒక్కరిని కలుపుకునే తత్వం వీరికి ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు ప్రేమ, అందం, సామాజిక సంబంధాలకు ప్రాముఖ్యత అనేది ఎక్కువగా ఇస్తారు. ఈ తులారాశిలో జన్మించిన వారు సామరస్యం, న్యాయం, సమతుల్యతను ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఎక్కువగా ఇతరులతో ఉండటానికి ఇష్టపడుతూ ఉంటారు. సామాజిక బంధాలకు ప్రాధాన్యత అయితే ఎక్కువగా ఇస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు కాబట్టి శుక్రుడి ప్రభావంతో వీరికి ప్రేమ, బంధం మరియు కళల పట్ల ఆకర్షణ అనేది ఎక్కువగా ఉంటుంది. వీరు న్యాయ భావన కలిగి ఉంటారు. వీరు చాలా నిజాయితీ పరులు. ఈ రాశి వారు ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడే తత్వం వీరికి ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారికి పట్టుదల అయితే అధికంగా ఉంటుంది. ఈ తులారాశిలో జన్మించిన వారు ఎంత పెద్దవారి దగ్గర కూడా తగ్గరు అని చెప్పుకోవచ్చు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల వీరికి కొంతమంది అయితే దూరం అయిపోతూ ఉంటారు. చిన్నప్పటి నుంచే వీరు కష్టపడుతూ పెరుగుతారు. వీరి జీవితంలో ఎన్నో బాధలు, కష్టాలు, అవమానాలు అయితే పడుతూ ఉంటారు. వీరి జీవితంలో డబ్బు సంపాదించాలి బాగా అని అనుకుంటూ ఉంటారు. దానికోసం ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. అలాగే వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అధికంగా ఉంటాయి. దానికోసం కూడా వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు జీవితాన్ని బ్యాలెన్స్గా ఉంచుకుంటారు. అంటే కష్టం వచ్చినప్పుడు కృంగిపోకుండా, సుఖం వచ్చినప్పుడు సంతోషపడకుండా జీవితాన్ని చాలా బ్యాలెన్స్గా ఉంచుకుంటారు. వీరికి స్నేహితులు అయితే అధికంగా ఉంటారు. స్నేహం కోసం వీరు ఏదైనా చేస్తారు. తులారాశిలో జన్మించిన వారికి తెలివితేటలు, ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు ఏ పని చేసినా చాలా తెలివితో చేస్తారు. తొందరపడి ఏ నిర్ణయాలు కూడా తీసుకోరు. బాగా ఆలోచించిన తర్వాతనే వీరు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. వీరు నాయకత్వ లక్షణాలను ఎక్కువగా కలిగి ఉంటారు. మధ్యవర్తిత్వానికి వీరు ఎప్పుడూ ముందుంటారని చెప్పుకోవచ్చు. తులారాశిలో జన్మించిన వారు ముఖ్యంగా తమ యొక్క కుటుంబ సభ్యులను అమితంగా ప్రేమిస్తూ ఉంటారు. వారి యొక్క అవసరాలను ముందే తెలుసుకొని తీర్చేస్తూ ఉంటారు. ఈ తులారాశిలో జన్మించిన వారు తమ యొక్క భాగస్వామిని కూడా చాలా ప్రేమిస్తూ ఉంటారు.
ఈ రాశి వారు దైవాన్ని కూడా ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. దైవం యొక్క అనుగ్రహం అయితే వీరిపై ఎప్పుడూ ఉంటుంది. వీరి జీవితంలో ఎన్ని కష్టాలు, ఎన్ని బాధలు వచ్చినా ధైర్యంగా ఎదుర్కొనే శక్తి అయితే వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరి జీవితంలో అయితే నా అనుకున్న వాళ్ళే వీరిని అధికంగా మోసం చేస్తూ ఉంటారు. వారి వల్ల వీరు ఎన్నో ఇబ్బందులను అయితే ఎదుర్కొంటూ ఉంటారు. ఈ తులారాశిలో జన్మించిన వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. 10 మందికి సహాయం చేసే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. గతంలో చేసిన మీరు పుణ్యాల వల్ల ఈ సమయంలో మంచి ఫలితాలు పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ సమయంలో మీకు శుక్రుడు అనుగ్రహం అయితే ఎక్కువగా ఉండబోతుంది. ఈ సమయంలో మీరు చేసే ప్రతి పనిలో విజయం లభిస్తుంది. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. ఏ పని చేసినా అందులో మీరు విజయాన్ని సాధిస్తారు. మీ జీవితంలో ఉన్న ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి. మీకు మనశ్శాంతి కూడా లభిస్తుంది. మీరు అనుకున్నట్టుగా మీ జీవితం అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. వ్యాపారస్తులకు ఈ సమయంలో వ్యాపారస్తులు ఇప్పటి వరకు ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. వ్యాపార విస్తీర్ణ జరుగుతుంది. మంచి లాభాలు వస్తాయి. ఉద్యోగస్తులకు ఈ సమయంలో మంచి ప్రమోషన్లు వస్తాయి. జీతాలు పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రాశివారు దేనికోసం అయితే ఎదురు చూస్తున్నారో అది త్వరలోనే మీ యొక్క కల నెరవేరుతుంది. మీ యొక్క పెద్ద కోరిక అయితే నెరవేరుతుంది. ఈ సమయంలో అయితే మీకు గ్రహాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. గతంలో పెట్టిన కృషికి రెట్టింపు ఫలితాలు మీకు పొందుతారు. ఆర్థిక పరిస్థితుల్లో మార్పు వస్తుంది. గతంలో మీకు రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. పాత బాకీలు కూడా వసూలు చేసుకుంటారు. కోర్టు సమస్యలు తొలగిపోయి మీకు రావాల్సిన ధనం వస్తుంది. వ్యాపారంలో ఉన్నవారికి మంచి లాభాలు వస్తాయి. కొత్త వ్యాపారాలు మీరు ప్రారంభించాలంటే ఇది మంచి సమయం. కెరియర్లో మంచి పురోగతి లభిస్తుంది. ఉద్యోగంలో ఉన్నవారికి పై అధికారుల ప్రశంసలు లభిస్తాయి. మీ కృషికి కూడా గుర్తింపు లభిస్తుంది. విదేశాలకు వెళ్ళాలనుకున్న వారికి ఈ సమయంలో వీసా లభిస్తుంది. విద్యార్థులకు ఈ సమయంలో ఏకాగ్రత మాత్రం అవసరం అని చెప్పుకోవచ్చు. మీరు ఊహించిన ఫలితాలు మీకు వస్తాయి. సంతానం కోసం ఎదురు చూసేవారికి ఈ సమయంలో అయితే సంతానం కలుగుతుంది. తులారాశి వారికి ఈ సమయంలో ఒక స్త్రీ పరిచయం కాబోతుంది. ఆ స్త్రీ వల్ల మీకు మీ జీవితం మారబోతుంది. ఆ స్త్రీ మీకు మంచి గైడెన్స్ని ఇవ్వబోతుంది. వ్యాపారానికి సంబంధించి, ఉద్యోగానికి సంబంధించి, దేనికన్నా సంబంధించి మీకు ఆ స్త్రీ ద్వారా మంచి మంచి విషయాలను తెలుసుకుంటారు. అలాగే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.